యానం ప్రజలకి అందరికీ కూడా నమస్కారం.
Okay.
గత జనవరి ఒకటో తారీఖున నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని అప్రోచ్ అయితే జనవరి రెండు వేల ఇరవై ఐదు పది కోట్ల రూపాయల్ని మన బోర్డర్ నుంచి, అనగా కనకాలపేట బోర్డర్ నుంచి జెండా స్తంభం వరకు పది కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చింది. మరలా నేను ఇంకొక డిసెంబర్ మూడో తారీఖున, లాస్ట్ డిసెంబర్ మూడో తారీఖున గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రెండు వర్కులు పట్టుకెళ్ళాను. ఒకటి ద్రాక్ష మన రెండు రెండు ఒకటి మూడు తూముల నుంచి మూడు తూముల నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మనం అడిగిన వెంటనే దానికి శాంక్షన్ ఇచ్చున్నారు. నిన్నే నిన్న సాయంత్రం శాంక్షన్ ఇచ్చున్నారు. అలాగే జెండా స్తంభం నుంచి గిరంపేట సావిత్రి నగర్ అండ్ దరియాలతిప్ప రోడ్డుకి ఇరవై కోట్ల ఇరవై మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చున్నారు. అంటే ఒక గవర్నమెంటు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారాగా నా ఫార్టీ క్రోర్స్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ని ఒక్క సంవత్సరంలో మనం శాంక్షన్ తీసుకోగలిగాం. దీనికి ప్రత్యేకంగా the government of India government of India central minister central minister is a Gadkari గారికి, అలాగే ముఖ్యంగా secretary is a Tamil Nadu cadre in secretary government of India the Uma Umashankar Umashankar గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మన గవర్నమెంట్లో మన గవర్నమెంట్లో ఉన్న మన చీఫ్ మినిస్టర్ గారికి, గవర్నర్ గారికి, అలాగే P W D minister, P W D secretary Muthamma, chief engineer and Yanam department అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకనంటే ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి నలభై కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరంలో the approach of national highway roads రావడం ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ the impossible అన్నది మల్లాడి is a possible అని చెప్పేసి చెప్తాం. ఎందుకంటే ఎస్టిమేట్లు తయారు చేసినప్పుడు కూడా సార్ ఎంటైర్ బడ్జెట్ ఇది fifty crores in Pondicherry, fifty crores ఉన్నప్పుడు మీరు ఫార్టీ క్రోర్స్ ఎలాగంటే మీకు ఫిఫ్టీ క్రోర్స్లో కాకుండా additional this thirty crores twenty five lakhs is a additional U Ts, other U Ts is a not spend, that money is a give it to Yanam Yanam ఈ ఈ ముప్పై కోట్లు. ఇది కాకుండా Draksharamam is a Gopal Nagar and మూడు తోములకి ten crores the special fund, అది కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులు the special fund అని చెప్పేసి అది ఇచ్చున్నాం. టెండర్ ఆల్రెడీ అయింది. Is a financial bid open చేసి that work ఆ వర్క్ కూడా స్టాప్ అయ్యేలాగా టోటల్లీ యాభై కోట్ల రూపాయలు నాలుగు వర్కులకి మనం తీసుకురావడం జరిగింది.
Hello.
ఇప్పుడు ఎప్పుడు కూడా ఈ విధంగా జరగలేదు.
Hello.
Is a my duty my duty Yanam development విషయంలో ఎక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు తీసుకోవాలో, ఎక్కడ పాండిచేరి డబ్బులు తీసుకోవాలో, ఎక్కడ సిఎస్ఆర్ ఫండ్ డబ్బులు తీసుకోవాలన్నది ఇన్ని సంవత్సరాలుగా చేసుకొచ్చాను.
Huh, please, please tell me, huh? Uh, today not yet, I think. Not, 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 not confirmed.
ఈ సంవత్సరం కూడా చేసుకురావడం జరిగింది.
Huh. Not confirmed. Huh. Huh.
ఇది Last visit మీకు చెప్పున్నాను.
Huh.
డిసెంబర్ మూడో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ఢిల్లీ ప్రోగ్రాంలో మీకు విత్ ఇన్ ఎండ్ కల్లా మీకు శాంక్షన్ తీసుకొస్తామని చెప్తే ఒక్క ఫైవ్ డేస్ మాత్రమే లేట్ అయింది.
Minister, minister, minister is there. Okay. Oh, oh, oh.
ఫైవ్ డేస్ మాత్రమే లేట్ అయింది. మనకి యాభై కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఫోర్ రోడ్స్కి రావడం చాలా చాలా సంతోషం. అధికారులకి, మన గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈరోజు సెకండ్ మళ్ళా వన్ మోర్ C government of India మనకి ఈరోజు ఎస్టర్డే ట్వంటీ వన్ పీపుల్ని మనకు ఇచ్చేసింది. ట్వంటీ డేస్లో ట్వంటీ ఎర్త్ ఈ ఈ ఈ నెల ఇరవై తారీఖు కల్లా flood wall one one hundred and ninety nine crores and island number three island number త్రీకి is a estimate D P R తయారు చేయడానికి టూ ఏజెన్సీని సెలెక్ట్ చేసింది. వన్ ఏజెన్సీ ఊబ్, అలాగే సెకండ్ ఏజెన్సీ వ్యాప్స్కో. వ్యాప్స్కోకి ఏమో is a
Island number three, island number three sir, island number three sir.
మన Island number three ఏమో వ్యాప్స్కోకి, క్యూబ్కి ఏమో వీళ్ళకి ఇవ్వడానికి ఫైనల్గా twenty five kilometres twenty five kilometres మన యానం ఏరియా థర్టీన్ కిలోమీటర్స్ ఉంటే twenty five kilometres that side and this side also. అలాగే లెంత్ గోదావరి ఏరియా లెంత్ ఎంత, ఏ ఏరియాలో ఎంత ఉంది, వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఒక ఏరియాలో ఉంది, టూ కిలోమీటర్స్ ఉంది, టూ పాయింట్ టూ కిలోమీటర్స్ ఉన్నది, దాని డెప్త్ ఎంత, దానికన్నది మోడల్ సర్వే చేయడానికి ఇరవై తారీఖు ఇది డెడ్ లైన్ ఇచ్చి నిన్న నుంచి పంచి పనిచేస్తున్నారు. ఈరోజు మార్నింగ్ వాళ్ళందరితో నేను మీటింగ్ ఏర్పాటు చేసుకుని వాళ్ళు ఫోర్టీన్త్కే ఫోర్టీన్త్కే డే అండ్ నైట్ వర్క్ చేసి సబ్మిట్ చేసేలాగా, దాని తర్వాత Government of India February fifteenth is a last day. ఈ దీనికి మొత్తం నియర్లీ దగ్గర దగ్గరగా two hundred eighty five crores two hundred eighty five crores రెండు వర్కులకి ఇవ్వబోతుందన్న దాన్ని యానం ప్రజలకి ప్రత్యేకంగా మీ ద్వారాగా తెలియజేస్తున్నాను. Thanks to central government, thanks to N D A government.
ముప్పై వరకు ఈయననే
సెక్రటరీ కొంచెం సీరియస్గా మీకు ముప్పై తారీఖు ఇచ్చాను, మళ్ళీ ఇంకో ఫిఫ్టీన్ డేస్ అడుగుతున్నారని చెప్పేసి.